ఎంత మాయాగల్లది బట్ట, నవనాడులను గొని పడుగు పేకలు వరసగా జుట్ట. పంచభూతములోంచి విధి తానించగానోలుండజేసి, పంచభూతములోంచి విధి తానించగానోలుండజేసి, గర్భమను మొక్కము మీద బ్రహ్మనేసెను నవమాసము. ఎంత మాయాగల్లది బట్ట, నవనాడులను గొని పడుగు పేకలు వరసగా జుట్ట.
అందరికీ కూడా నమస్కారం. నేను మీ ప్రతాప్ కుమార్. ఈరోజు మన ఖాదీ భవన్ పొందూరు శ్రీకాకుళం జిల్లా ఆపోజిట్ పోలీస్ స్టేషన్లో రౌండ్ అద్దాల బిల్డింగ్ అండి. మీ అందరికీ అనేక రకాల వీడియోలతో అప్డేట్ అప్డేట్స్ ఇస్తూ ప్రతి రోజు ఒక వెరైటీని మీకు పరిచయం చేస్తున్నాం. మరి గ్రామీణ సంస్కృతి సాంప్రదాయాలలో ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి పొందూరు ఖాదీని ప్రమోట్ చేస్తూ ఎందరో మా వీడియోని చూసి ఆదరిస్తూ అనేక ఆర్డర్లు ఇస్తున్నారు. చాలామంది నిత్యం అవసరమైనటువంటి టవల్స్ని ఒకసారి వెరైటీలు తీసి పెట్టండి అన్నారు. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు చూశారు కదా, చక్కనైనటువంటి స్మూత్, చాలా స్మూత్ అండి. ఈ డిజైన్స్ అన్నీ మీరు చూడండి, ఒక వంద రకాల డిజైన్స్ ఉంటాయి మొత్తంగా. ఈ డిజైన్స్ అన్నీ కూడా అద్భుతమైన గల్లు, నిలువు డోరియా, చిన్న చిన్న గడి, వైట్ మీద థ్రెడ్తో కూడుకున్నటువంటి అనేక రకాల ఫ్యాన్సీ టోటల్గా చక్కనైనటువంటి గడి అండి. ఇది ముప్పై ఆరు డెబ్బై రెండు సైజ్ అండి. మీకు చాలా స్మూత్, ఒంటికి చక్కగా ఒత్తుకుంటుంది. మన తుడు తుడుచుకుంటే చాలా ఒత్తుకోవడానికి ఈజీగా. ఇప్పుడు వస్తున్నటువంటి టవల్స్ అన్నీ కూడా అన్ని టవల్స్ కూడా అనేక రకాలు ఈరోజు అనేక రాష్ట్రాల నుంచి తెచ్చుకున్నటువంటి అమ్ముతున్నటువంటి పరిస్థితి చూసారు కదండి. చాలా బిగ్ సైజు వెళ్ళాలన్నా, క్యాంపుల్లో పెట్టుకోవాలన్నా, మన బ్యాగుల్లో దూర ప్రయాణాలు, టూర్ టూర్ ప్రయాణం చేసేటప్పుడు ఇవి ఈజీగా, అంటే జోబీలో రుమాలు పెట్టుకున్నంత ఈజీగా చేత్తో మన బ్యాగ్లో సింపుల్గా పట్టుకెళ్ళచ్చు. అదే టర్కీ టవల్స్ కానివ్వండి, ఇంకేమైనా ఇంకేమైనా అయితే చాలా బరువుగా ఉంటాయి. మన స్పేస్ కూడా చాలా చాలా ఆక్యుపై చేస్తుంది ఆ టర్కీ టవల్స్ వల్ల. అదే మన ఖద్దరు టవల్స్ అయితే నాజుగ్గా ఉంటుంది, చర్మం కూడా స్మూత్గా ఉండేటువంటి పరిస్థితి వీటికి ఉంటుంది. కాబట్టి మన చేనేత టవల్స్, ఈ ఖాదీ టవల్స్ని ఈరోజు మీకు పరిచయం చేయాలని ముప్పై ఆరు డెబ్బై రెండు ముప్పై అరవై రంగులు ఉంటాయి, ప్లెయిన్ రంగులు ఉంటాయి, గల్లు ఉంటాయి, అలాగే తెలుపులో కూడా ఉంటాయి. అన్ని రకాలు ఎన్ని కావాలన్నా, వెయ్యి కావాలి, రెండు వేలు కావాలి, పంపకానికి మనం ఎవరికైనా తువ్వాలు గిఫ్ట్గా ఇవ్వాలన్నా అనేక రకాల అకేషన్స్లో ఇస్తున్నారు. కాబట్టి మీకు అందరికీ కూడా సరి అయినటువంటి రేట్లో, అందరికీ కొనుక్కునేటువంటి వీలున్నటువంటి రేట్లోనే ఖాదీ భవన్ మీకు అందిస్తుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ చూసారు కదండి, అద్భుతమైన డిజైన్స్ చూసారు కదా. చాలా చాలా డిజైన్స్ చూస్తే ఒక్కొక్క డిజైను అంత అద్భుతంగా ఉంటుంది. మీకు చేసి మాకు తెలిపినట్లయితే ఇదిగోండి చూడండి, నిలువు డోరియా చూడండి, చూసారా? నిలువు డోరియాలు ఎంత చక్కని కలర్స్, కలర్ చార్ట్ కూడా అద్భుతం అండి. కలర్ చార్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి కలర్స్ అన్నీ కూడా మీకు అకేషన్స్గా టవల్ని పంచాలనుకునే వాళ్ళు, అలాగే రుమాలు పంచాలనుకునే వాళ్ళు, శుభకార్యాలు ఇంట్లో జరుగుతూ ఉంటాయి. ఈ శుభకార్యాల్లో మీరు టవల్ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా వెయ్యి టవల్స్ కావాలన్నా, ఐదు వేలు టవల్స్ కావాలన్నా, పదివేలు టవల్స్ కావాలన్నా మన ఖాదీ భవన్ తప్పకుండా అందిస్తుంది. మాకు టైం ఇవ్వండి, టైం ఇస్తే ఖచ్చితంగా ఎన్ని వేల టవల్స్ అయినా సప్లై చేయగలం, ఖచ్చితంగా చేయగలం అని మీకు తెలియపరుస్తున్నాను. అవకాశం ఉన్నంత వరకు కూడా చేనేతని ప్రమోట్ చేస్తూ, చేనేతను వాడుతూ పది మందికి చేనేత వస్త్రాన్ని కొనిపించి ఈ చేనేతని ఎల్లవేళలా కూడా అనునిత్యం కూడా కాపాడతారని, ఈ వ్యవస్థ పూర్తిగా పతనం అవ్వకుండా కాపాడుతున్నటువంటి ఎంతో మంది వ్యూవర్స్ నాది వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి వేలల్లో ఫోన్లు చేస్తున్నారు. వేలల్లో కస్టమర్లు వచ్చి ఆదరించి చేనేతను ప్రోత్సహించమని చెబితే దానికి మంచి రెస్పాండ్ వస్తుంది. ఆ రెస్పాన్స్తో కొంటున్నారు. టవల్ అయినా కూడా మీరు ఏది కొన్నా కూడా ఇది మన ఆరోగ్యానికి శ్రీరామ రక్ష, చర్మ రోగాల నుంచి నివారిస్తుంది. కాబట్టి ఒక్కసారి టవల్ కొనండి. మన ఖాదీ భవన్ విచ్చేయకపోయినా పర్వాలేదు, కింద స్క్రోలింగ్ అవుతున్న నంబర్కి మీరు ఫోన్ చేసి ఏమి కావాలో తెలియపరచండి. ఆ పోస్టల్లో కానీ కొరియర్లో కానీ పంపించే సౌలభ్యం ఖాదీ భవన్ ఉంటుంది. మీ అందరికీ ధన్యవాదాలు, నమస్సులు తెలియజేసుకుంటున్నాను.